అండ్ ఈ హౌస్ వచ్చేసి చాలా అంటే చాలా పెద్దగా అసలు విశాలంగా ఉంది కదా. మనకి అప్పట్లో జమీందారులు, సర్పంచ్లు అని ఇలా ఉండేవి హౌసెస్. సో ఇది ఒక జమీందారు ఇల్లు అనమాట. వాళ్ళ ఇంట్లో పెళ్లి వేడుక జరిగింది, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. సో ఎంట్రన్స్లో ఈ విధంగా చక్కగా నవ్వుతూ ఎంత అందంగా బ్యూటిఫుల్గా ఉన్నారు చూడండి. అండ్ ఇక్కడ చైర్లో కుక్క ఉంది కదా, ఇది బొమ్మ కాదు, ఇది నిజమైన కుక్క అనమాట. చక్కగా సేద తీరుతుంది ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఒక బామ్మ అవ్వ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చూస్తూ మురిసిపోతున్న దృశ్యాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అండ్ ఇటు వచ్చేసి ఒక పాప, ఒక అమ్మాయి చిన్న పాపని చంకలో ఎత్తుకున్న అది ఇట్లా తీశారనమాట. చేతిలో బొమ్మ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో. అండ్ ఇక్కడ ఇద్దరు కచ్చికాయలు అంటారు కదా, స్టోన్స్, ఒక 5 స్టోన్స్ చేతిలో పెట్టుకొని మనం అప్పట్లో ఆడేవాళ్ళము కచ్చికాయలు. సో ఇద్దరు పిల్లలు ఆడుతున్న దృశ్యం. ఇక్కడ ఒక లంగావోణి వేసుకొని ఒక అమ్మాయి తొంగి తొంగి చూస్తున్నట్లు ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు చూడండి. ఆ జడ కూడా ఎంత బాగా అల్లారు లంగా ఓణి. అండ్ దానికి సంబంధించి ఒక్కొక్కటి కూడా దాని స్టెప్స్ కానివ్వండి, ఆ మడతలు కానివ్వండి, ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు చూడండి. అండ్ అప్పట్లో జమీందారు ఇల్లు అనేసరికి మనకి మొత్తం కూడా ఎంట్రన్స్లో వాళ్ళ ఫోటోలు కానీ దేవుడి ఫోటోలు కానీ ఈ విధంగానే ఉండేవి అనమాట మొత్తం ఇట్లా. సో సేమ్ అక్కడ చూస్తే మనకి ఫొటోస్ ఇచ్చారు చూడండి, ఫ్యామిలీ ఫొటోస్ లాగా. సేమ్ యాజ్ it is ఈ విధంగానే బయట ఇలాగే ఉండేదన్నమాట.